బండి బాగు చేయించిన రోజు నాడు తోలారు, మళ్ళీ ఈ రోజు పనిలోకి వేసుకెళ్తున్నారు అనమాట బండి.
ఇప్పుడు తిరగదు ఇది.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, బాయ్ అమ్మా.
చింతల్లి హాయ్ చెప్పు చిన్నాడు. చింతల్లి రెడీ అయిపోయింది. హాయ్ చెప్పమ్మా.
Hi friends.
బాటిల్కెళ్ళ నీళ్ళు వేసుకుంటున్నారా? మొఖాలు కడిగేశారు కదా. బియ్యం పెట్టలో సీతాఫలకాయ అంటున్నానట్టి. సపోటాకాయ ముగ్గిందని చూద్దాం తండి. ఇయ్యో బియ్యపు ముగ్గుని అమ్మమ్మ పంపించింది నిన్న. బియ్యం పెట్లు అయితే బే ముగ్గుతాయని బియ్యం పెట్లు వేసాం ఫ్రెండ్స్. తీ
నిన్ను ముగ్గు
అయితేనండి ఈ లోపల టిఫిన్ చేస్తాను మీకే. Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు అయితే పిల్లలకి టిఫిన్ ఏం చేస్తున్నానంటే, ఈ మొన్న ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్ మినపప్పుని, మినపగుళ్ళు పావు కేజీ మినపగుళ్ళు, పావు కేజీ ఏడుశనగ గుళ్ళు ఇచ్చుకున్నాను. పావు కేజీలో సగం వేసి సగం ఉంచాను, మళ్ళీ రేపు పనికొస్తాయి కదని. ఇవి అయితే ఏడుశనగ గుళ్ళు ఇందులో అరసాళ్ళు ఏమో మినపగుళ్ళు, సాళ్ళు ఏమో బియ్యం నానబెట్టి, అదే నిన్న సాయంత్రం పూటలు నానబెట్టి రాత్రి అయితే పిండి రుబ్బాను, దోశలు వేద్దాం కదని. దోశల్లోకి టమాటకాయ ఏడుశనగ చట్నీ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క వేసాను అనమాట. చట్నీ అదే. నూనె అయితే అయిపోయింది. పొద్దున్న వెళ్ళి తెచ్చాడు కొడు దగ్గర నుంచి బాబు. చిన్నగా కాస్తుంది మంట అయ్యో మరి. పావు కేజీ ఏడు శనగగుళ్ళు ఫ్రెండ్స్, సగం వేసి సగం వండుతాను. సగం అయినాయా? అవి రేపటికి వండుద్దాం.
దాని సామాను కూడా ఉంది కదా మనకి.
ఇప్పుడు వేసేస్తున్నాను. ఫ్యాన్ గాలి పెట్టాను. చట్నీ అయిపోయినాయి చల్లటి లోపలనే. కొంచెం నీళ్ళు వేస్తాను, బాగా జారుతుంది. తెల్లగా అంటున్నాయా మినప్పిండిని బియ్యం పిండి మూల.
బియ్యం.
చింతల్లి బ్యాగ్గా చదిరి లోపల నాన్నకి నీకు అన్ని వీడియో తీస్తున్నాడు కదా.
పెట్టుకోలేను నేను.
కొంచెం వాటర్ బాటిల్ కూడా వేసుకోండి. భలే వాసన వస్తున్నాయి కమ్మగాను. Dosa రెడీ. ప్లెయిన్ దోశలే, ఆనియన్ దోశలు ఎగ్ దోశలు లేవు ఇవాళ. చింతలు తెగ చదిరేస్తున్నట్టుంది ఇటురా లోపల.
ఇద్దరికి సరే.
అట్లు వండుతాం అయితే పూర్తయింది. దాన్ని వడ్డించేస్తుంది.
అట్లా దోశలా?
దోశలు.
ఏ దోశలు చెప్పి.
ఇదిగో ఇప్పుడు వేస్తాను కదా ప్లేట్లోనే.
బాగున్నాయి బాగున్నాయి.
భలే వాసన వస్తున్నాయి.
మూడేసా?
మూడు నీకు, మూడు అన్నకి. ఇంక ఈ ప్లేట్లు వదిలేస్తున్నాను రా, ఇంక మళ్ళీ ఎందుకు ఈ ప్లేట్లు వేస్తాం? చట్నీ చూపించు. వేడి శనగలు చట్నీ. ఉత్తి తినేస్తామా చట్నీ వద్దా నీకు?
బాగానే ఉంటుంది.
ఉండు ఉండు, వాటర్ లాగాక కింద పడిపోతుంది.
చట్నీ కూడా బాగా వస్తుంది.
ఎక్కడికి వచ్చేస్తుంది వాసన.
చట్నీ వాసన.
ఇది tasting time.
Tasting time. Taste చేయండి. దోశలు పల్లి చట్నీ. నిన్న వేసినట్లు మీద ఇవి బాగుంటాయి. నిన్న మైదా పిండి సోడిపిండి వేసాం కదా.
బాగుంది ఫ్రెండ్స్.
బాగుంది.
ఎక్కడ చూసారా ఇలా చూపించాను?
ఈరోజు మీ స్కూల్లో ఏంటి స్పెషల్?
ఈరోజు గురువారం. సారు, పప్పు సారు.
పప్పుసారా?
వంటకాలు మార్చినట్టున్నారు.
మార్తున్నారు మరి, ఇంకోసారి ఒకలా చేస్తున్నారు. నాకైతే నేను మార్చినప్పుడు కోడిగుడ్డు ఉక్కురులాంటితోటి వేస్తున్నారు, అది బాగుంటుంది.
అది నచ్చుతుంది.
ఇంకా ఆ రోజు గుడ్డు ఎత్తలేదా? ఆ రోజు గుడ్డు ఎత్తలేదా ఇంకా?
ఇస్తున్నారు.
కోడిగుడ్డు ఉక్కేసిన రోజు నాడు ఇంక మీకు ఇచ్చి గుడ్లు ఉక్కేసేటేస్తున్నారేమో.
Bye friends.
Bye bye. చిన్నోడు ముందు వెళ్ళిపోయాడు ఇవాళ గబగబా తినేసి. బాయ్. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా. ఒక్క చిన్న టమాటా ఉంది అంతే ఫ్రెండ్స్. ఇంకా ఏ కలిపి అయిపోతున్నాను.
10 రూపాయలు మిల్ మేకలు తెప్పించాను ఫ్రెండ్స్ కొట్టు దగ్గర నుంచి. కూరకి ఏమీ లేవని చెప్పి ఇంక ఈరోజు మిల్ మేకల కూర వండేద్దామని 10 రూపాయలు తెమ్మన్నాను అనమాట. శుభ్రంగా వేగిపోయినాయి ఉల్లిపాయలు, టమాటాలు. స్పూనున్నర కారం, టేస్టీ సరిపడా కల్లుప్పు, కొద్దిగా పసుపు. ఇందులో కాచి బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇదే ఉంది ఇప్పుడు కొంచెం వేస్తాను టేస్ట్ కోసం. ఇదే చిన్న కూర కింద అవుతుంది కదా అనేసి ఇంకా వండేస్తున్నాను అనమాట. కూర తాలింపు పెడతాం పూర్తయింది. ఆకలేసేస్తుంది, టిఫిన్ చేస్తాను ఈసారి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళాక వంట చేసేసాను ఫ్రెండ్స్. కూర ఉడుకుతుంది, ఈ లోపల తిందాం కదా అనేసి టిఫిన్ పెట్టుకున్నాను అనమాట. దోశలు, ప్లెయిన్ దోశలే, ఉల్లిపాయలు గట్రా ఏం వేసుకోలేదు. పిల్లలకి వేసినా తినరు, ఇంక నేను కూడా వేసుకోలేదు. సూపర్ ఉంది. మినపగుళ్ళు బియ్యం వేసి అదే రుబ్బిన నైట్ అంతా ఊరబెట్టాను పిండి. చాలా బాగుంది dosa అయితే, పుల్ల పుల్లగా క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంది. ఇష్టంగా బాగా ఏడుశనగలు చట్నీ తింటారు వాళ్ళు. శనగపప్పు చట్నీ తినబుద్ధి అయ్యేది అసలు. చాలా బాగుంది ఫ్రెండ్స్ టిఫిన్ అయితేనే. నేనైతే ఈరోజు పిల్లల కోసమని దోశలు చేశాను ఏడుశనగలు చట్నీతోటి. ఇంకా కర్రీకి అయితే మిల్ మేకల కూర చేశాను. టేస్ట్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye. Thank you all.